అన్న, Andhra Pradesh మరియు Telangana లో ఇంజనీరింగ్ చెయ్యాలి అంటే ఖచ్చితంగా Eamcet ఎగ్జామ్ రాయాలా అని అడుగుతున్నారు. ఈ టాపిక్ మీద డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. ఇలాంటి అప్డేట్స్ ఏవి కూడా మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళగా, Andhra Pradesh మరియు Telangana లో ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, స్టేట్ ఇంజనీరింగ్ కాలేజెస్. నేను private universities, deemed to be universities గురించి డిస్కస్ చేయట్లేదు. సో స్టేట్ ఇంజనీరింగ్ కాలేజెస్ ఉంటే ఆ స్టేట్ ఇంజనీరింగ్ కాలేజెస్కి అడ్మిషన్స్ అనేవి మీకు ఇంటర్మీడియట్ చూసారా, ఇంటర్మీడియట్ అనేవి మీ ఇష్టం, మీకు ఎలా కావాలంటే అలా సీట్ ఇచ్చేస్తారు, ఎంత కావాలంటే ఎంత ఫీజు పెట్టుకుంటారు, వాళ్ళ ఇష్టం, అవునా కదా? ఒక్కొక్క కాలేజ్ లక్ష లక్ష యాభై వేలు ఇలా కూడా ఉన్నాయన్నమాట. సో కానీ ఇంజనీరింగ్ అలా కాదు. గవర్నమెంట్ ఏం చేసిందంటే ప్రతి ఒక్కరికి నాణ్యమైన విద్య అందించాలి, అది కూడా తక్కువ రేట్లో అందించాలి, మరియు అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఫీ రింబర్స్మెంట్ కల్పించాలి. సో ప్రతి ఒక్కరు కూడా ఇంజనీరింగ్ చదవాలనే ఉద్దేశంతో ఈ స్కీమ్ అనేది తీసుకొచ్చారు. సో జనరల్లీ ప్రతి ఇంజనీరింగ్ కాలేజ్కి సపోజ్ హండ్రెడ్ సీట్స్ ఉంటే సెవెంటీ సీట్స్ అనేవి గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేయాలి. అంటే సెవెంటీ పర్సెంట్ సీట్స్ అనేవి గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేయాలి. సెవెంటీ పర్సెంట్ సీట్స్ గవర్నమెంటే ఫుల్ఫిల్ చేసుకుంటుంది, thirty percent seats management fulfil చేసుకుంటుంది. సో థర్టీ పర్సెంట్ ఫీ వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎంతైనా పెట్టుకోవచ్చు, డొనేషన్ పెట్టుకోవచ్చు, ఏమైనా పెట్టుకోవచ్చు. కానీ ఆఫ్ the record పరంగా ఆ మేనేజ్మెంట్ కోటా కింద సో వాళ్ళు గవర్నమెంట్ చెప్తుంది ఇంతే ఫీజు ఉండాలని, బట్ అంతే ఫీజు అని చెప్తారు, కానీ వీళ్ళ దగ్గర ఎక్కువగా డొనేషన్స్ రూపంలో కలెక్ట్ చేసుకుంటారు. సో అది వేరే విషయం, మనం దాని గురించి డిస్కస్ చేయట్లేదు, మనం Eamcet గురించి డిస్కస్ చేస్తున్నాం. సో ఈ సెవెంటీ పర్సెంట్ సీట్స్ గవర్నమెంట్ ఎలా ఫుల్ఫిల్ చేయాలి? మీ ఇంటర్మీడియట్ మార్క్స్ బేస్ చేసుకోవాలా? కాదు కదా. సో అందరికీ సేమ్ మార్క్స్ వస్తాయి, అప్పుడు ఎలా కన్సిడర్ చేసుకోవాలి? సో అందుకని గవర్నమెంట్ ఏం చేసిందంటే ఒక ఎంట్రన్స్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తుంది. సో ఆ ఎంట్రన్స్ ఎగ్జామే Ap Eapcet Andhra Pradesh లో, Ts Eamcet Telangana లో ఉంటుందన్నమాట. సో ఎవ్రీ ఇయర్ కండక్ట్ చేస్తారు. సో ఈ ప్రొసీజర్ అంతా అవటానికి గవర్నమెంట్ కొంత అమౌంట్ ఖర్చు అవుతుంది కాబట్టి అందుకని ఎంట్రన్స్ ఎగ్జామ్ ద్వారా కొంత అమౌంట్ అనేది ఛార్జ్ చేస్తుంది. ఓకే, అది based upon five hundred six hundred ఉంటుంది, బేస్డ్ అపాన్ క్యాస్ట్ అండ్ బట్టి ఉంటుందన్నమాట, కలెక్ట్ చేస్తారు. ఇక ఈ సెవెంటీ పర్సెంట్ సీట్స్ కోసం Eamcet ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు కాబట్టి ఈ Eamcet లో వచ్చిన ర్యాంకును బట్టి మీకు కాలేజెస్ని అలాట్ చేస్తారు. సో మీ అంతటా మీకు కాలేజ్ చూస్ చేసుకోవచ్చు, కానీ గవర్నమెంట్ ఏమి నీకు మంచి ర్యాంక్ వచ్చి నీ కాలేజ్ ఎవరు. సో మనకి వన్స్ Eamcet ర్యాంక్ వచ్చిన తర్వాత మన ర్యాంక్ మనం చూస్ చేసుకున్న కాలేజెస్ని బట్టి మనకి ఇస్తారు. సపోజ్ ఇప్పుడు నేను మహేష్, సో నా ర్యాంకు ఐదు వేలు ర్యాంక్ వచ్చింది. సో ఐదు వేలు ర్యాంక్ వచ్చి టాప్ ఫస్ట్ కాలేజ్ నాకు కావాలని చెప్పి నేను చూస్ చేసుకున్నాను అనుకోండి, ఎంతమంది అయితే ఒక యాభై మంది ఆ కాలేజీని చూస్ చేసుకుంటే ఆ కాలేజీలో ఇరవై సీట్లు మాత్రమే ఉంటే based upon reservation and everything బట్టి, సపోజ్ నా కేటగిరీ తీసుకున్నప్పుడు ఆ కేటగిరీలో నాకన్నా ఇంకా పైన ఉన్న మంచి ర్యాంక్ నాలుగు వేలు మూడు వేలు ర్యాంక్ అయిన వాళ్ళని చూసి ఉంటే వాళ్ళకి ఇచ్చి ఒక ఆర్డర్ వైజ్గా ఫుల్ఫిల్ చేస్తూ ఉంటారన్నమాట. సో Eamcet exam రాయాలా అంటే ఖచ్చితంగా రాయాలి. మీరు state universities ఆ private universities, other states యూనివర్సిటీస్కి వెళ్ళినా సరే Eamcet ఒక ట్రయల్ వేయండి. సో Eamcet రాయండి. సో Eamcet మంచి ర్యాంక్ వస్తే మంచి కాలేజీలో సీట్ రావడానికి అవకాశం ఉంటుంది. అండ్ మంచి కాలేజీలో సీట్ వచ్చిందంటే అండ్ ఖచ్చితంగా almost seventy to eighty percent students అందరూ కూడా ఫీ రింబర్స్మెంట్ ఎలిజిబిలిటీ ఉంటున్నారు కాబట్టి మీకు కంప్లీట్ ఫీ రింబర్స్మెంట్ కూడా వస్తుంది. సో మీరు ఎలాంటి అమౌంట్ పే చేయకుండా ఇంజనీరింగ్ అనేది క్లోజ్ చేసుకోవచ్చు. If in case మీరు other universities, state universities ఆ ప్రైవేట్ యూనివర్సిటీస్లో పెట్టే అమౌంట్ మీరు అవసరమైతే హైయర్ ఎడ్యుకేషన్ ఎంఎస్ చేయడానికి కానీ వాటికి కానీ ఉపయోగించుకోవచ్చు. లేదా అదర్ యాక్సరీస్, మీరు కాలేజీకి వెళ్ళడానికి బైక్, కాలేజీకి వెళ్ళడానికి బైక్తో పాటు ల్యాప్టాప్, మొబైల్ ఇవన్నీ కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. సో అదర్ స్టేట్ యూనివర్సిటీస్లో మంచి ఎడ్యుకేషన్ వస్తుంది కదా అంటే వస్తుంది, నేను కాదంటలే. కానీ ఇక్కడ కూడా టాప్ కాలేజెస్లో కూడా ఎడ్యుకేషన్ వస్తుంది. మీరు ఫీజు కూడా కంపేర్ చేసుకోవాలి. సో అక్కడ అంత అమౌంట్ పెట్టి వస్తుంది, ఇక్కడ ఎలాంటి అమౌంట్ పెట్టకుండా మీకు వస్తుంది. అండ్ అన్ని కాలేజెస్ మంచి కాలేజెస్ అంటే కాదు, only few top fifty colleges, sixty colleges ఉన్నాయి Andhra Pradesh మరియు Telangana లో. అవే బాగుంటాయి, అవే చూస్ చేసుకోవాలి. If in case అవి రాకుండా వేరే కాలేజెస్ వస్తే అప్పుడు మీరు అదర్ స్టేట్ యూనివర్సిటీస్ వాటికి వెళ్ళటానికి ట్రై చేయండి. ఎనీవే don't worry, దాని పరంగా కాలేజ్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, కాలేజెస్ ఏమున్నాయి, వీటి పరంగా అంతా మేము గైడ్ చేస్తాం. మన ఛానల్ ఆల్రెడీ రెండు వేల పైగా వీడియోస్ ఉన్నాయి, don't worry. కాకపోతే మీ ముందు మీరు Eamcet ఎగ్జామ్ అనేది ప్రిపేర్ అవ్వండి. ఎందుకు ఇప్పుడే చెప్తున్నానంటే Eamcet ఎగ్జామ్ ముందు రాయండి అని చెప్పేదానికన్నా ఇప్పటి నుంచి కొంచెం ప్రిపేర్ అయ్యి రాస్తే మంచి ర్యాంక్ రావడానికి అవకాశం ఉంటుంది. సో అందుకు ఈ వీడియో చేస్తున్నాం. ఎవరైతే ఇంటర్మీడియట్ అయిపోతుంది అన్న స్టూడెంట్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. సో ఒక్క టూ మంత్స్ చేసే వర్క్కి ఫోర్ ఇయర్స్ నియర్లీ తక్కువలో తక్కువ ఫోర్ టు సిక్స్ ల్యాక్స్ మీకు బెనిఫిట్ అవుతుంది అనమాట. మీరు ఏదైతే అనుకుంటున్నారో బ్రదర్ నాకు ఈ చిన్న చిన్న కాలేజ్ నాకు వద్దు, పక్క స్టేట్స్కి వెళ్తే మంచి కాలేజ్ నాకు వస్తాయి అని అనుకునే వాళ్ళు కూడా ఆ ఫీజు చాలక మళ్ళీ స్టేట్ ఇంజనీరింగ్ కాలేజెస్లో ఏదైతే వద్దనుకున్న కాలేజీలో మేనేజ్మెంట్ కోటా కింద జాయిన్ అవుతారు చాలామంది స్టూడెంట్స్. నేను చూశాను past three to four years experience, నేను ఇంజనీరింగ్ వీడియోస్ చేస్తున్న three four years experience and అదేవిధంగా నా బీటెక్ టైంలో త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ చూశాను కాబట్టి చెప్తున్నాను. మంచి ర్యాంక్ వచ్చే స్టూడెంట్ కూడా Eamcet రాయకుండా వదిలేసి Eamcet రాసి తక్కువ పర్ఫామ్ చేసి ఇట్లా ఏదైతే గట్టిగా కష్టపడి ఉంటే అదే కాలేజ్ అతనికి వచ్చేది. బట్ అదే కాలేజీలో అతను మూడు లక్షల నుంచి నాలుగు లక్షలు డొనేషన్ కట్టి, సంవత్సరానికి లక్ష రూపాయలు కాలేజ్ ఫీజు కట్టి, హాస్టల్ ఫీజు, ఇవన్నీ కూడా మనకు అవసరమా ఒకసారి థింక్ చేయండి. అండ్ హాస్టల్ ఫీ కూడా Andhra Pradesh లో మీకు ఫీ రింబర్స్మెంట్ వస్తుంది అండ్ యూటిలైజ్ చేసుకోండి. సో Telangana విషయానికి వస్తే Telangana only thirty five thousand fee reimbursement వస్తుంది. హాస్టల్ పరంగా ఎలాంటి అప్డేట్స్ లేవు. అండ్ ఈ ఇయర్ ఫీ రింబర్స్మెంట్ పెంచే ఆలోచన కూడా ఉంది, బట్ ఇంకా కన్ఫర్మ్ కాలేదు. కంపేర్ టు Andhra Pradesh Telangana లో మంచి మంచి కాలేజెస్ ఉన్నాయని చెప్పుకోవాలి. అక్కడ కాలేజ్ ఫీజు కూడా ఎక్కువ. ఓకే, don't worry, మేము మీకు గైడ్ చేస్తాం. ముందు మీరు Eamcet పరంగా ప్రిపేర్ అవ్వండి. Thank you.